నమస్తే, మీరు చూస్తుంది agni24talks. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని విద్యానగరు పలు ప్రాంతాల్లో ఆదివారం కోటి సంతకాల సేకరణ ఉద్యమం మహోద్యమంలా సాగింది. విద్యానగర్లో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబుకు, మరో మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. గజమాలతో ఆయనకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విద్యానగర్లోని ప్రధాన వీధులలో పుష్పాలు చల్లుతూ, కేరింతలు కొట్టుకుంటూ ఉత్సాహభరితమైన వాతావరణంలో పెద్ద ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి వెళ్ళి medicalcollege ప్రైవేటీకరణ వల్ల వచ్చే నష్టాలను వివరిస్తూ నాయకులు ప్రజలకు వివరణ ఇచ్చారు. అనంతరం జరిగిన సభలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జి annarambabu మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణతోటి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో annarambabu, జంకే వెంకటరెడ్డితో పాటు పార్టీ నాయకులు సలీము, చిల్లంచెల్ల బాలమురళీకృష్ణ, మక్బుల్, పిఎల్పి యాదవ్, మేడా బద్రీనాథ్, పట్టణ పార్టీ అధ్యక్షులు సలీంతో పాటు కౌన్సిలర్లు కొత్త కృష్ణ, సిరాజు, వార్డు ఇన్ఛార్జి ఉస్మాన్, నాయకులు వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొని కోటి సంతకాల
ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. అందులో 7 జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు 7 ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 వచ్చినాయి. అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. మొట్టమొదటి కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు 96 సంవత్సరాల ముందు, అంటే 1923లో మొదలుపెట్టినారు. 96 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. ఈ 12 మెడికల్ కాలేజీల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కటన్నా పెట్టింది ఉందా అని చూస్తే ఒక్కటి పెట్టిన పాపాన పోలే.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాడు. కానీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల బిడ్డల చదువు కోసం, మధ్యతరగతి కుటుంబాల బిడ్డల కోసం చదువు కోసం ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానీ, ప్రజలకు ప్రభుత్వ పరంగా ఉచితంగా అందాల్సినటువంటి ఆ వైద్య సేవలు కానీ అందించేదానికి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయకపోవడము దుర్మార్గమైతే, అంతకన్నా పెద్ద దుర్మార్గంగా ఆయన జగన్ తెచ్చినటువంటి కాలేజీల్ని ఈయనకు కావాల్సిన వాళ్లకు, చంద్రబాబు నాయుడు గారికి కావాల్సిన ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అనేది ఇంకా దురదృష్టకరమైంది, దుర్మార్గకరమైంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు మనకి ఏదన్నా వైద్యం కావాలంటే గుంటూరుకో, ఒంగోలుకో, కర్నూలుకో, విజయవాడకో, హైదరాబాద్కో పోతా ఉన్నాం. అదే మార్కాపూర్ కేంద్రంగా ఆ ప్రభుత్వ వైద్య కళాశాల, దానికి అనుబంధంగా ఉండేటువంటి ఆసుపత్రి వస్తే ఎవరము ఎక్కడికి పోవాల్సిన పనిలే. కరెక్ట్గా ఎక్కడ మార్కాపూర్ టౌన్లో నుంచి 10 నిమిషాల్లో హాస్పిటల్లో ఉంటాం. అదే అక్కడికి పోవాలంటే 2.5 గంట పడుతుంది, గుంటూరు పోవాలంటే 4 గంటలు పడుతుంది. ఈ లోపల పేషెంట్ యొక్క పరిస్థితి ఏమైతే తెలియదు. చదువుకునేటువంటి బిడ్డలకు కూడా కోట్ల రూపాయలు ఉంటే ఇప్పుడు కూడా రష్యాకో, చైనాకో, అమెరికా పోయి చదువుతున్నారు. కానీ లేనటువంటి బిడ్డలే కదా ఈరోజు ప్రభుత్వం మీద ఆధారపడింది. వాళ్ళకు విద్యను దూరం చేస్తూ ఉన్నారు, ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకించండి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. అలాగే.
Thank you for watching Agni 24 Talks.